18 మార్చి 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 18 మార్చ్ 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, అలాగే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ప్రత్యేకంగా చేయాల్సిన ఆరాధన, ఏ స్తోత్రాన్ని పఠించుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో వివరించబోతున్నాను. 18 మార్చి 2024 సోమవారం అయింది. ఈ శ్రీ శోభకృత నామ సంవత్సరము పాల్గొన మాసము, శశిర ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు నవమి తిథి. సూర్యోదయం ఈరోజు 6:13కు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:08 అవుతుంది. ఈరోజు శుక్ల నవమి రాత్రి 1:58 వరకు ఉంటుంది. ఈరోజు ఆరుద్ర నక్షత్రము రాత్రి 9:42 వరకు ఉంటుంది. ఇక ఈరోజు యోగము సౌభాగ్యం రాత్రి 7:06 వరకు, కరణము బాలవ మధ్యాహ్నం 12:05 వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు శుభశయాలంటూ ఏమీ లేవు. రాహుకాలము సోమవారం రోజు ఎప్పుడు కూడా 7:30 నుంచి 9 గంటల వరకు, అలాగే యమగండము 10:30 నుంచి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. అయితే వర్జం ఈరోజు శేషవర్జం ఉంది. తెల్లవారుజాము నుంచి ప్రారంభమైంది. ఉదయం 7:51 వరకు ఉంటుంది. అమృత గడియలో తిరిగి వర్జం అంటూ ఏం లేదు. అమృత గడియలు మధ్య ఉదయం 11:29 నుంచి 11:29 నుంచి 1:07 వరకు ఉంటాయి. ఇవి అమృత. అయితే ఈ రాహుకాలము యమగండం అనేది తమిళనాడు వారు మాత్రమే వాడతారు దక్షిణ భారతదేశంలో. అయితే మన ఆంధ్రదేశంలో వర్జము, దుర్ముహూర్తాన్ని మాత్రం చూసుకోవాలి. ఇవి రెండు రాహుకాలం కలిపి చూసుకోకూడదు. కాబట్టి మనం చేసే కార్యక్రమాల్లో ముఖ్యంగా శుభకార్యాలు ఏమంటే వర్జము, దుర్ముహూర్తాన్ని చూసుకొని ప్రారంభించుకోండి. ఇకపోతే ఈరోజు సోమవారం కాబట్టి సోమవారానికి అధిపతి చంద్రగ్రహము కాబట్టి చంద్రుడికి సంబంధించిన స్తోత్రము దదిశంక తుషారామం క్షీరోధారణవ సంభవం నమామి శేషం సోమం సంభోర్మకుడు భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి రాహుకు సంబంధించిన స్తోత్రము అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి రాహుగ్రహ దోషాలు తొలగడానికి. ఇక ఈరోజు సోమవారం కాబట్టి శివాలయాల్లో శివునికి అభిషేకం చేసుకుంటే ఏమైనా హేళనాటి దోషాలు కానీ అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు కానీ ఉన్నా తొలగుతాయి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో మృత్యుంజయ మహామంత్రాన్ని రోజు ఒక 27 సార్లు పఠించండి. ఎక్కువ సార్లు పఠించి 108 సార్లు చేయగలిగితే మంచిదే. టైం ఉండేవాళ్ళు లేనిచో కనీసం 27 సార్లు జపం చేసుకోండి. అది వీలు కానప్పుడు 27 సార్లు కాకపోతే 11 సార్లు అయినా మీరు జపం చేసుకుంటే మీకు మృత్యుభయ దోషాలు తొలగుతాయి. అలాగే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముఖ్యమాంత అనేది ఈ మృత్యుంజయ మహామంత్రము. ఈ మంత్రాన్ని పఠించుకోండి, మృత్యుభయ దోషాలు తొలగుతాయి. అలాగే సోమ శివ పరమేశ్వరుణ్ణి ఓం నమశివాయ ఎంత చేయగలిగితే అంత చేసుకోండి. మీరు 108 సార్లు అయితే ఈజీగా చేయొచ్చు, అంతకంటే ఎక్కువ చేసుకున్నా కూడా మంచిదే. అలాగే శివాలయ దర్శనము వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. ఈరోజు తారాబలాన్ని చూద్దాం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఏవైనా కోర్టు కేసులు వేసుకోవడానికి, ఏమైనా పనులు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే భరణి, పూర్వఫల్గుని, పూర్వషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార కాబట్టి బాగుంది. వాహన కొనుగోలు కానీ, గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి కానీ, గవర్నమెంట్ పనులు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. రిజిస్ట్రేషన్లు కూడా బాగుంటుంది. అలాగే ఈరోజు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు విపత్తారు అవుతుంది, బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. భూ సంబంధమైన విషయాల్లో మీరు ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇవ్వడం కానీ, కొత్త ఫ్లాట్స్ బుక్ చేసుకున్నా భూస్థాపన చేసుకోవడానికి బాగుంటుంది, శంకుస్థాపనలు వాటికి. అలాగే ఈరోజు ఆరుద్ర, శతభిషం, పూర్వ స్వాతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, జ్యేష్ఠ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఈ రకంగా తారాబలం ఉండేటివి. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఈరోజు మేషము, మిథునము, సింహము, కన్య, ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగుంటే చంద్రబలం బాగుంటే మీరు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం 27 సార్లు జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. శివారాధన ముఖ్యంగా అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు ఈ ఆరుద్ర నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా కూడా దోషం అంటూ ఏమీ లేదు. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన పురుషుడు శౌర్యవంతుడు, క్రయక్రయాల్లో సమర్థుడు, చేసిన మేలు మరవని వాడు, అడ్డదారులు కూడా తొక్కే అలవాటు ఉంటుంది. రాహు కాబట్టి షార్ట్ కట్స్ ద్వారా మెథడ్ ద్వారా చేసేది ఇన్వెస్ట్మెంట్, ఫోటోగ్రఫీ, సినిమాలు, పరిశ్రమలు, ఫిలిం ఇండస్ట్రీలో, అలాగే ఛాయాగ్రాహకుడు, కమ్యూనికేషన్స్, మీడియా, వార్తాపత్రికలు అన్నీ కూడా రాహుకు కారకత్వాలుగా వస్తాయి. ముఖ్యంగా ఫోటోగ్రఫీ, ఫిలిం ఇండస్ట్రీ లేని దాన్ని ఉన్నది ఊహించుకోవడమే రాహు పని కాబట్టి తను ఫోటోగ్రఫీ, సినిమాలు తీయడంలో, చిత్రసీమలో మంచిగా రాణిస్తాడు. పుట్టి స్త్రీ అయితే కలహప్రియురాలు, పాపకార్యాలు చేస్తారని చెప్తారు కాబట్టి జాతకాలను బట్టి చూసుకోవాల్సి ఉంటుంది. అయితే పుట్టిన ఆరుద్ర నక్షత్రం వాళ్ళంతా కూడా పాపకార్యాలు చేయరు, అది జాతకాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఒకటి ఏంటంటే వీళ్ళు ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు ఎప్పుడు కూడా రివర్స్గానే ఆలోచిస్తారు. వారు ప్రపంచానికి వ్యతిరేకంగా, రాహు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాడు కాబట్టి. అలాగే ఫోటోగ్రఫీకి ఈ కలియుగానికి రాజు రాహు అనే చెప్పొచ్చు. ఎందుకంటే మొబైల్, మీడియా మరియు ఫోటోగ్రఫీ, టీవీలు, సెటిలైట్స్ ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవే వస్తాయి, రాహుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఇవన్నీ ఈ రకంగా రాహు ఈ రోజు పుట్టిన శిశువులకు రాహు మార్దశ జీవితం ప్రారంభమవుతుంది. ఈరోజు ప్రయాణానికి వారసుల తూర్పు దిక్కు అవుతుంది కాబట్టి తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదు. తూర్పు దిక్కు ప్రయాణం చేస్తే పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది మీకు. అలాగే ఈరోజు సోమవారం దక్షిణ దిక్కు ప్రయాణం చేస్తే మీకు ద్రవ్యలాభం, ధనలాభం కలుగుతుంది. కాబట్టి ముందుగా ఏదైనా పనులు ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పుకు వెళ్ళి పనులు చేయాలంటే ముందుగా వెళ్ళి దక్షిణ వైపు వెళ్ళండి. వెళ్ళి ఎవరి పనులు చేసుకొని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకోండి. ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు సోమవారం కాబట్టి శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడము, ఇంట్లో చేసుకోవాలంటే శివలింగం ఉంటే రోజు ఇంత నీళ్ళు అభిషేకం చేసి నీళ్ళతో అభిషేకం చేయడము, విభూతిని ధరించడము, విభూతితో అభిషేకం చేయడం వల్ల మృత్యుకాయ దోషాలు, ఏలినాటి దోషాలు, అర్ధాష్టమ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా శని కర్మకారకుడు కాబట్టి శని దశ ఎవరికైనా నడుస్తున్న శని దశ శని అర్ధాష్టమంలో ఉన్న, నీచలో ఉన్నా కూడా ముఖ్యంగా మీరు ఎక్కువగా నడక చేయండి, వాకింగ్ చేయండి. వాకింగ్ చేస్తే శని దోషాలు తొలగుతాయి. దాంతోపాటు శివుణ్ణి అర్చించండి, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయండి. అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.